రేయ్, లోపలేమో లైట్లు లేవు, చుట్టుపక్కల ఎక్కడా ఇల్లు కూడా లేవు. అసలు మనం కరెక్ట్ అడ్రస్కే వచ్చామా?
రేయ్, డోర్ తెరిచే ఉందిగా, మేము వెళ్ళి చూసొస్తాం. ఎదురే నాకు లేదు, నన్నెవరు ఆపలేరు.
రేయ్, నాకెందుకో డౌట్గా ఉందిరా.
హే, నీకెందుకు, మేము ఉన్నాం కదరా.
నువ్వు రారా, ఆడు అలాగే అంటాడు.
ఏంటో. రేయ్ వెళ్ళొద్దురా, నేను చెప్తూనే ఉన్నాను వెళ్ళొద్దని.
తొందరరా నువ్వు.
రండ్రా రండి.
అరే ఆగండ్రా.
ఏమండి ఏమండి, నవ్వింది చాలు కానీ ఇంకా ఆపండి. అడ్రస్ అడిగి అడ్డంగా బుక్ అయిపోయామండి. మా ఎదవలైతే ఇంకా ఆ షాక్లోనే ఉన్నారండి. ఏమండి, మీరు రోజు నవ్వుతూ ఉంటానంటే ఇలా రోజుకోసారి ఫూల్ అవ్వడానికి నేను రెడీగా ఉంటానండి క్లాస్ గారు. ఆపేశారేంటండి? నవ్వండి.
నేను ఆపడం కాదు, ముందు నువ్వు ఆపే.
ప్రయాణం ఆపేస్తే గమ్యానికి విలువేముందండి?
కనబడని గమ్యం వైపు నడిస్తే అర్థం లేదండి. నాకు చాలా వర్క్ ఉంది, ఫోన్ పెట్టి.
ఏమండి ఏమండి, ప్లీజ్ అండి, ఏం చేస్తున్నారండి?
నీ వల్ల ఒక ఇంటర్వ్యూ గంగవరం బీచ్లో గంగపాలైంది కదా నాయనా. చెప్తే రిషికొండ బీచ్లో ప్లాన్ చేస్తావా?
ఈసారి అలా జరగదండి.
చా, నీకు ఆస్ట్రాలజీ కూడా తెలుసా?
తెలీదండి. రేపు శ్రావణ శుక్రవారం ఉదయం 8:10కి మీనాక్షి అమ్మవారి గుడికెళ్ళి దీపం వెలిగిస్తే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుందండి. ఏమంటారు? ఉంటానండి.
నువ్వు చెప్తే నేను గుడికెళ్ళాలా?
మీనమ్మా, ఏంటి ఇంక పడుకోలేదా?
నాన్న, అది ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవుతున్నాను నాన్న.
ఓ, రేపు ఇంటర్వ్యూ ఉంది కదూ. ఆల్ the best రా.
Thank you నాన్న.
God bless you.
Thank you.
Meenamma, రేపు శ్రావణ శుక్రవారం పొద్దున్నే లేచి మీనాక్షి గుడికెళ్ళి దీపం వెలిగించి ఇంటర్వ్యూకి వెళ్ళు. నువ్వు అనుకున్నది జరుగుతుంది.
నేను కట్ చేయాలని చూస్తే వీడు ఇలా కనెక్ట్ అవుతున్నాడేంటి? నేను వెళ్ళాలా వద్దా?
అరే ఆ అమ్మాయి వస్తుందంటావా?
ఖచ్చితంగా వస్తుంది.
రాకపోతే?
వస్తుందనేది నా నమ్మకం.
ఓహోహో!
ఎలా అనేగా?
ఆ!
రే, కొందరు గుడికి భక్తితో వస్తారు, కొందరు భయంతో వస్తారు.
ఆ!
మరి ఆ అమ్మాయి?
సెంటిమెంట్.
మరి ఆ అమ్మాయికి సెంటిమెంట్ లేకపోతే?
సెంటిమెంటే లేకపోతే తను సెల్ఫీ తీసుకొని డీపీలో పెట్టుకుంటుంది కానీ మీనాక్షమ్మ ఫోటో ఎందుకు పెట్టుకుంటుందిరా?
అంతే కదరా.
ఆ! ఆ!
నాకు తెలిసి ఆ అమ్మాయి ఆల్రెడీ బయలుదేరి ఉంటుంది. ఎనీ టైం రావచ్చు.
అమ్మాయి ఎలా ఉంటుంది అనుకుంటున్నావురా?
గుడి మూసి టైం అయింది, ఆ అమ్మాయిని ఎలా కనిపెడతారా?
నేను కనపడతాలేరా.
ఆ అమ్మాయిని ఎలా కనిపెడతావురా?
భక్తులకి మనవి, దయచేసి మీ మీ సెల్ ఫోన్లు ఆలయ ఎంట్రన్స్లో సెక్యూరిటీ దగ్గర పొందుపరచాలని కోరుకుంటున్నాం.
ఫోన్ ఇవ్వండి సార్. ఏం కావాలి సార్?
ఛ! ఎస్.
రే, ఫోన్ అయితే కనిపెట్టావు, అమ్మాయిని ఎలా కనిపెడతావు?
మీనాక్షి అమ్మే చూపిస్తుందిరా.
అమ్మా మీనాక్షమ్మ, నా పేరే నీ పేరు, నీ పేరే నా పేరు. నాకు మంచి జాబ్ ఇప్పించమ్మా, please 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 please.
అమ్మా అమ్మా అమ్మా,
ఏమైంది నాన్నా?
అమ్మోరేంటి అలా ఉంది? నాకు నచ్చలేదు.
తప్పు నాన్నా, అలా అనకూడదు. అమ్మవారికి కోపం వస్తుంది.
చూడగానే భయమేసిందమ్మా. నల్లగా పెద్ద పెద్ద కళ్ళు, వామ్మో.
అమ్మవారిని కళ్ళతో కాదు నాన్నా, మనసుతో చూడాలి. ఇక రూపం అంటావా? ఈ అమ్మని చూడు, ఈ అమ్మ కూడా నల్లగానే ఉంది కదా. ఈ అమ్మ అంటే ఇష్టమేగా.
అమ్మంటే నాకు చాలా ఇష్టం. I love you అమ్మా, I love you.
ఇప్పుడు అర్థమైందా? ఇష్టం అనేది మనసుని బట్టి ఉంటుంది నాన్న, రూపాన్ని బట్టి కాదు.
ఛ!
I love you ఏగా చెప్పు.
సారీ అండి, ఇప్పుడు నేను ఈ గుడిలోనే ఉన్నానండి.
కానీ మిమ్మల్ని చూసే ప్రయత్నం మాత్రం చేయట్లేదు. నేను చూడకుండానే లవ్ చేశానని మీతో అబద్ధం చెప్పానండి. మీరు ఎలా ఉంటారో చూసి బాగుంటే లవ్ చేద్దాం, లేదా కట్ చేద్దాం అనుకున్నానండి. అసలు మ్యాటర్ ఏంటంటే, మీరు ఎప్పుడైతే ఎస్ఎంఎస్ పెట్టారో నేను అప్పుడే మీకు పడిపోయానండి. కానీ మట్టి బుర్రకు అర్థం కాలేదండి. ప్రేమంటే మనసుకు సంబంధించిందిరా, ముఖానికి సంబంధించింది కాదురా యదవా అని ఈ మీనాక్షమ్మ నా కళ్ళు తెరిపించిందండి. కానీ ఇప్పుడు చెప్తున్నానండి, మనస్ఫూర్తిగా ఈ అమ్మవారి సాక్షిగా లైఫ్ లాంగ్ మిమ్మల్ని చూడకుండానే ప్రేమిస్తానండి. ఇది ఫిక్స్ అండి. రండి, నన్ను చూడండి, నచ్చితేనే ప్రేమించండి, లేకపోతే వద్దండి. నేను ఇక్కడే వినాయకుడి గుడి దగ్గర కూర్చున్నాను. చూసారా? చూసారా అండి?
బాగుంది. చూడకుండా లవ్ చేసుకోవడం అనే కాన్సెప్ట్ చాలా బాగుంది. ఇందులో ఏదో తెలియని ఫీల్ ఉంది. ఇలాగే కంటిన్యూ చేద్దామా మాస్?
చేద్దామా అంటారేంటండి క్లాస్ గారు? మీనాక్షమ్మ వరమండి ఇది.
కంగ్రాట్స్ రా.
నీకు కూడా thank you నానా.
నాకు షుగర్ లేదు, నాకు స్వీట్ పెట్టొచ్చు.
నీకు లేని స్వీటా బావా, తీసుకో.
కంగ్రాట్స్ నాన్న. మీ నాన్న సంవత్సరం మొత్తం సంపాదించేది నువ్వు ఒక్క నెలలో సంపాదించే స్థాయికి ఎదిగావు. I love you రాజా.
మావయ్య, పిల్లలు ఎంత గొప్ప పొజిషన్కి వెళ్ళినా ఆ గొప్పతనం తల్లిదండ్రులదే.
బాగా చెప్పావమ్మా. అందుకే అంటారు, ఆవును పెంచితే పాలిస్తుంది, ఆడపిల్లను పెంచితే ప్రేమిస్తుంది అని.
కరెక్ట్గా చెప్పావురా. మీనమ్మా, నీకోసం నేను ఎప్పటినుంచో కంటున్న కల ఇప్పటికి పూర్తయింది.
ఏంటి నాన్న ఇది?
నీ పేరు మీద ఇల్లు కొన్నాను.
ఇప్పుడెందుకు నాన్న?
ఎందుకంటావేంటమ్మా, నీ చదువు పూర్తయిపోయింది, బ్రహ్మాండమైన ఉద్యోగం వచ్చింది, ఇంకా మిగిలింది నీ పెళ్ళి. నా కూతురు మనసు తెలుసుకుని మసలుకునేవాడు రావాలి. అవునమ్మా, మీ అమ్మ బ్రతుకుంటే అడగాల్సింది, కానీ ఇప్పుడు అన్నీ నేనేగా నీకు. నీ మనసులో ఎవరైనా ఉన్నారా?
అబ్బే, అలాంటిదేం లేదు నాన్న.
అదే కదా, ఏమైనా ఉంటే నువ్వు నాకు చెప్తావు కదా. ఏం బావా?
అవును బావా.
నా కూతురికి ఎలాంటి వాణ్ణి తీసుకొస్తానో తెలుసా? అడగకుండానే అన్నీ ఇచ్చేవాణ్ణి, మంచి మనసున్నవాణ్ణి, నా కూతుర్ని నాకంటే బాగా చూసుకునేవాణ్ణి తీసుకొస్తాను. నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను.
సరే బావా. ఏంటమ్మా ఇది? మీ నాన్న నీతో తండ్రిలా కాదు, ఒక స్నేహితుల్లా ప్రవర్తిస్తుంటాడు. అలాంటి స్నేహంలో దాపరికాలు ఉండొచ్చా? నువ్వు ఒక అబ్బాయితో ఫోన్లో మాట్లాడటం నేను చూశాను. మీ నాన్న ప్రతి విషయం నీతో పంచుకుంటాడు. మరి ఇంత ముఖ్యమైన విషయం మీ నాన్నకు చెప్పలేదేంటమ్మా?
అది సడన్గా నాన్నగారు అడిగేసరికి చెప్పలేకపోయాను మావయ్య.
చూడమ్మా, మీ నాన్న పెంపకం మీద నాకు నమ్మకం ఉంది. నువ్వు ఒకరిని ప్రేమిస్తున్నావంటే వాడు డెఫినెట్గా మంచివాడై ఉంటాడు. ఆ విషయం మీ నాన్నకు చెబితే చాలా సంతోషంగా ఒప్పుకుంటాడు. నువ్వు దాచే నిజం వల్ల ఇద్దరూ సంతోషంగా ఉండాలి, బాధపడుతూ ఉండకూడదు. వెంటనే మీ నాన్నకు చెప్పేసేయ్.
ఓకే మావయ్య, సాయంత్రం నాన్నగారింటికి రాగానే చెప్పేస్తా.
ఆ కాయిన్ పడిందిరా.
ఓకే.
ఈ ఎర్రదాన్ని పడేయాలని చూస్తుంటే ఇది నా మాట వినట్లేదు బావా. ఈ ఎర్రది పడాలి, ఈ ఎర్రది.
ఇడియట్, ఇంకోసారి కామెంట్ చేస్తే చంపేస్తా.
రే, మాట్లాడేటప్పుడు అటు ఇటు చూసుకొని మాట్లాడాలి, లేకపోతే ఇదిగో ఇలాగే కుడి ఎడమ కలిపి వాయించేస్తారు. పడిపోయింది. రే అమ్మాయి ఫోన్ రా, ఒక నిమిషం. చెప్పండి క్లాస్ గారు.
ఏం చేస్తున్నావు?
ఈ మధ్య మా యదవులు కళ్ళల వెంట తెగబడుతున్నారులేండి, అలా దారిలో పెడుతున్నాను అంతే.
వాళ్ళని కాదు, ముందు మన లవ్ని ఓ దారిలో పెట్టాలి.
చెప్పండి ఏం చేద్దాం?
ఫోన్లో మాట్లాడడం ఇంకా ఆపే.
ఏమండి ఏమండి ఏమండి, దారిలో పెడతానని ఎడారిలోకి నెట్టేస్తానేంటండి? మన ప్రేమకున్న ఒకే ఒక్క కనెక్షన్ ఈ ఫోన్, దాన్ని కట్ చేస్తే ఎలాగండి?
తప్పదు మాస్ గారు, కట్ చేస్తేనే కదా మనం కలవగలిగేది.
అంటే మీరు నన్ను కలుస్తారా? అంటే మనం
ఫోన్కి ఫుల్ స్టాప్ పెట్టి లైవ్లో లవ్ జర్నీ చేద్దాం.
ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం.
ఈడేంట్రా పూనకం వచ్చిన పోతురాజులా అలా ఎగురుతున్నాడు?
ఎప్పుడు కలుద్దామండి?
ఈరోజే.
ఈ రోజా? ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం.
ఎక్కడ కలుద్దామండి?
దివీస్ బ్రిడ్జ్.
ఆహా, నా ఫేవరెట్ ప్లేస్ అండి. 5 minutesలో అక్కడ ఉంటానండి.
హలో, ఎగిరింది చాలు, ఎక్సైట్మెంట్ తగ్గించుకో. టైం తర్వాత చెప్తా.
ఏమండి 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 ఏమండి?
ఏమైంది బా?
రే, ఆ అమ్మాయి నన్ను కలుస్తా అందిరా.